దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
ఒకరోజు ప్రభు మహిమలోకి వెళ్ళిన తర్వాత నేను కూడా అక్కడికి వెళ్ళాను. అప్పుడు మహిమలోకి వెళ్ళారు. నేను వెళ్ళి అక్కడ కూర్చుని ఉన్నాను. చాలామంది ఎన్నో రకములైన వర్తమానాలు ఇచ్చినారు. చాలామంది మన సహవాసంలో వాళ్ళు ఇచ్చినారు. బ్యాప్టిస్ట్ చర్చి పాస్టర్ గారు, ఎందుకంటే Bhakth sing గారు ఫస్ట్ కాలు పెట్టింది గుంటూరులో, కాలు పెట్టాడు మన ఆంధ్రాలో. గుంటూరులో కాన్వకేషన్ పెట్టారు. కాన్వకేషన్ పెట్టిన తర్వాత నల్లూరుపాలెంలో మీటింగ్ కూడా కలిగి ఉన్నాడు. మీటింగ్ కూడా పెట్టాడు. అక్కడ మీటింగ్ కాదు, ప్రత్యేక కూడికలు పెట్టాడు నల్లూరుపాలెంలో. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్లో బ్యాప్టిస్టు గ్రౌండ్లో ఆ ఖాళీ ప్లేస్లో చర్చిని ఆధారం చేసుకుని చర్చి లోపల చర్చి బయట మీటింగులు ఆరంభమైనాయి. ఆ ప్లేస్ చాలకపోతే ఇంకొక ప్లేస్ తీసుకున్నారు కొద్ది కాలానికి. అలాగా అక్కడ కాలు పెట్టడం జరిగింది. ఆ బాప్టిస్ట్ చర్చి పాస్టర్ ఏం చేసినారంటే దాన్ని ఆధారం చేసుకుని కాలక్రమేణా అద్భుతంగా ఆయనకి సంబంధించిన ఆ బ్యాప్టిస్టుకు సంబంధించిన చర్చిలు హోల్ వరల్డ్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నిట్లో కూడా ఎవ్రీ సండే రొట్టె పెట్టడం, ఎవ్రీ సండే వ్యక్తిగత ఆరాధన చేపించటం, ఇవన్నీ క్రమం పరిచినాడు. ఎందుకు? ఆయన చూసి ఈయన అలవర్చినాడు ఈ పాస్టరు. ఈయన ద్వారా చాలా మంది పాస్టర్లను పెంచాడు. Bhakth sing గారిని చూసి ఆయన వచ్చి సాక్ష్యం ఇస్తున్నాడు ఆ రోజు, చనిపోయిన రోజు. ఇంకా uncle body, Bhakth Singh uncle body అక్కడ ఉన్నది. ఆయన సాక్ష్యం చెప్తాడు, ఈ అయ్యగారి ద్వారా నేను ఇలాగ ప్రభావితం చెందినాను, ఈ అయ్యగారి ఏ క్రమశిక్షణతో సంఘాలలో ఆరాధన ప్రభు బల్లా ప్రవేశపెట్టాడో, మేము అంతకుముందు రొట్టె ఎప్పుడో నెలకొక్కసారి, కొన్ని నెలలకు ఒక్కసారి, ఎవ్రీ సండే ఇప్పుడు రొట్టె విరుస్తున్నాం. ఎవ్రీ సండే అసలు వర్షిప్ అనేది మాకు తెలియదు, ఇప్పుడు ఎవ్రీ సండే వర్షిప్ చేస్తున్నాం. మా వరకే కాక నా నా యొక్క తర్ఫీదులో చాలా మంది నేను పెంచాను. అలాగా విశ్వాసాలు కూడా అవే నేర్పించాం. ప్రపంచంలో మాకు సంబంధించిన ఆత్మీయ సంఘాలు ఉన్నాయని చెప్పాడు. ఆయన వాక్యం చెప్తా, ఏలియా లాంటి వాళ్ళు, ఏలియా వెళ్ళిపోయిన తర్వాత ఎలీషా, అయ్యా వెళ్ళిపోతున్నావు తండ్రి, ఇశ్రాయేలుకు రథము నీవే, రౌతులు నీవే, నాలాంటి వాడిని కూడా జ్ఞాపకం చేసుకో అని చెప్పి నువ్వు వెళ్ళిపోతున్నావు, మరి నీకేం కావాలో కోరుకో అన్నావు, నాకు నీలో ఉన్న ఆత్మలో పాళ్ళు నాకు ఇవ్వు అని అడుగుతాడు ఎలీషా. ఇది చెప్తున్నాడు ఆయన పులిపేట మీద ఉండి. నా కోరిక ఒకటి ఉంది కదా, ఆయనలో పాళ్ళు నాకు ఇవ్వమని అడిగినాను కదా, ఆయన ఆ వాక్యం చెప్తా అంటున్నాడు, మీలో ఇప్పటికీ చాలా మందికి ఆయనలో ఆత్మలో పాలు కావాలని ఆశ ఉండిద్ది. ఆ కోరిక పాపం కాదు. ఏలియాలో ఉన్న ఆత్మ ఎలీషా కోరుకోవటం పాపం కాదు. అలాగనే దైవజనుడు Bhakth sing గారు ఏలియా లాంటి వాళ్ళు, ఆయనలో మీరు కూడా సేవలో ఉన్నవాళ్ళు, తర్ఫీదులో ఉన్నవాళ్ళు, ఆ ఇప్పటికే సేవ చేసి ఆ మరి ఎన్నో అనుభవాలు కలిగిన వాళ్ళు, ఇప్పుడు విశ్వాస జీవితంలో సహకరిస్తున్న వారు, బాధ్యత కలిగిన వాళ్ళు, అలాగ పరిచారకులు, మీలో ఎవరికైనా ఈ ఆశ ఉండి ఉండిద్ది. ఈ రాత్రి వేళ మీ కోరిక తీర్చుకునే తరుణం వచ్చింది. అది రాత్రి మీటింగ్. మీకు కోరిక తీర్చుకునే తరుణం వచ్చింది. అయ్యా ఎలీషా ఇట్లా కేక వేసినట్లుగా మీరు కూడా ఎలీషా వలె ఇశ్రాయేలులకు రథములు రౌతులు నీవే, నాకు కూడా నీ ఆత్మలో పాలివ్వు అని చెప్పి ఈ రాత్రి మీరు ఎవరైనా కేక వేయగలిగితే ఆ దైవజనుడిలో ఉన్న ఆ ఆత్మ మీకు కూడా ప్రసాదిస్తాడు, మీకు కూడా ఇస్తాడు, మీకు కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పి ఆయన చెప్తుంటే, అంతకుముందు మన సహవాసం చేసి చాలా మంది దైవజనులు వాక్యం చెప్పినారు. కానీ ఈయన ఎన్నుకున్న అంశము, ఆ సందర్భము, ఆ డెడ్ బాడీకి, ఆ మహిమతో అక్కడ ఉన్న పరిస్థితికి, ఈయన తీసుకున్న అంశానికి చక్కగా సూటబుల్ అయిపోయి మహాసముద్రములాగా కూర్చునున్నారు ప్రజలు. నాకు తెలిసి hebron గ్రౌండ్లో పదివేల పదివేల మంది కితకితలాడుతూ కూర్చోగలరు దగ్గర దగ్గరగా. మోస్ట్లీ అంతకు తక్కువ అనడానికి లేదు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు మూడు లక్షల మంది చూసిపోయిన వాళ్ళు, రెండు లక్షల మంది భూస్థాపనలో పాలు పొందిన వాళ్ళు. అంటే hebron ఖాళీ లేదు, హెర్మోను ఖాళీ లేదు, రోడ్లు ఖాళీ లేవు. ఆ ముషీరాబాదు మొదలుకుని నారాయణగూడ వరకు కూడా ఎన్ని కిలోమీటర్లు నాకు ఐడియా లేదు, అన్ని కిలోమీటర్లలో మూడు కిలోమీటర్లు చిక్కగా ఉన్నారు. మూడు కిలోమీటర్లు చిక్కగా ఉన్నారంటే మూడు కిలోమీటర్లు అసలు ఒకళ్ళొకళ్ళు అటు ఇటు కదలడానికి ఇల్లు లేకుండా మార్జిన్ మనుషులు నడవడానికి ఉండిద్ది, అది కూడా ఖాళీ లేదు. అంతమందిలో చేయెత్తనోళ్ళు లేరండి, అందరూ చేయెత్తున్నారు, ప్రతి ఒక్కరూ చేయెత్తున్నారు. ఆ రోజు నేను కూడా చేయెత్తినాను. నా ఆశ ఆయన చెప్తుంది రెండు సూట్ అయినాయి. నేను ఆ రోజు తీర్మానం చేసుకుంటా వచ్చినాను. అట్లాగా మూడు కోరికలు తీర్చేసినాడండి. మొదటి కోరిక ఏంటి? కలలో రెండు కోరికలు అయిపోయినాయి. ఒకటేమో రియల్గా స్పష్టంగా hebron లో అంకుల్ గారు మహిమకెళ్ళినప్పుడు మనము ఏదైతే తీర్మానం చేసుకుంటామో అది దేవుడు మనకి ఇచ్చినాడని నమ్మాలి. నేను అలా నమ్మినాను. తర్వాత బైబిల్ చదువుతున్నప్పుడు యోసేపుకు వచ్చింది కల నిజమా చెప్పండి? యోసేపుకు వచ్చింది పనలు, పన్నెండు పనలలో ఒక పన నిలబడి ఉండటం, మిగిలిన పనలు సాగిలపడటం కల నిజమా? కల. అదేమైంది? అంతే, డైరెక్ట్ కాదు అది కల. కల ఏమైంది? నిజమైంది. సొలొమోనుకి జ్ఞానమిస్తాను అన్నది కలలోనా డైరెక్ట్ గానా? కలలో. అదేమైంది? నిజమైంది. బైబిల్ చరిత్రలో ఇవన్నీ చదువుతున్నప్పుడు ఇవి కూడా కలలే కదా, ఇవి కూడా నెరవేరినాయి కదా, నాకు ఒకలాంటి తృప్తి నాకు తర్వాత కలిగింది. అప్పుడు నాకు తెలియదు కానీ తర్వాత చాలా సంవత్సరాలకి ఇవి కలలే కదా, ఇవి జరిగినాయి కదా, నాకు తెలియని అనుభూతిని నా హృదయంలో పెట్టి అవి నెరవేర్చిన దేవుడు తప్పనిసరిగా ఇవి కూడా జరిగి ఉంటాయి. నాకు తెలియకుండా ఒక మర్మం, విశ్వాసం అనేది ఒక మర్మం. ఇది మూడు కోరికలు తీర్చినాడు. ఇప్పుడు నేను నాలుగో భాగములోకి వెళుతున్నాను. దైవజనంతో నాకున్న ఆ బంధం నాలుగోది. సంఘాలలో ఇప్పుడు వర్షిప్ మనం చేస్తుంటున్నాం. విలువైన ఆరాధన, పవిత్రమైన ఆరాధన, పరలోకములో చేసే ఆరాధన. అది నా హృదయంలో అప్పటి నుంచి ఇప్పటికీ కూడా వర్షిప్ చేయడం వ్యక్తిగతంగా ఎందుకు చేయాలి? వేరే వేరే సంఘాలు చాలా మంది ఆరాధన వేళలు అని ఉంటాయి, లోపల వర్షిప్ అసలు ఉండదు. అయితే దేవుని ఆత్మ ద్వారా ఆయన ప్రవేశపెట్టిన ఈ అనుభవము ఎంత విలువైనదో అని నా హృదయంలో చాలా శక్తివంతమైన ప్రభావాన్ని కలుగజేస్తూ వచ్చింది. వ్యక్తిగత ఆరాధన నిజంగా సంఘాలలో లేదు, కానీ సంఘాలలో ఒంటరి ఆరాధన. ప్రభువా, నన్ను ఒకప్పుడు నేను ఇలాంటి పాప సాగరములో ఉన్నాను, నన్ను ఈ స్థితిలో తీసుకొచ్చినావు, మీకు స్తోత్రము అని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క బ్రదరు, ప్రతి ఒక్క సిస్టరు ఇలా వర్షిప్ తీసుకుని రావడం నా హృదయం ఎంతో ప్రభావితం చేసినది. ఇప్పుడు కూడా చాలా సంతోషపడుతుంటా, బహుగా సంతోషపడుతుంటా. ఎందుకంటే ఇలాగా వర్షిప్ వేళలు అనేవి మందిరాల్లో చాలా తక్కువ, తక్కువ, తక్కువ. మనము మన మందిరాలలో ఎనీ మందిరం వన్ అవర్ గట్టిగా ఇస్తాము వ్యక్తిగతంగా వర్షిప్ చేయడానికి, పాటతో సహా ఒక గంట. కనుక ఈ ఆరాధన సంఘాలకు ఎంత బలము అనేది, ఆ వ్యక్తిగత జీవితానికి ఎంత బలము అనేది అనుభవించిన. ఒక రక్షించబడిన తర్వాత విశాఖపట్నంలో వర్షిప్ చేయడానికి నేను మొదలుపెట్టా. మొదలు పెడతలకి వేరే సిస్టరు వేరే బ్రదరు మొదలుపెట్టారు. నాకు దొరకలా ఛాన్స్, వర్షిప్ చేయలా. అక్కడ వర్షిప్ వేళలో ఐదున్నర గంటలు, విశాఖపట్నం ఐదున్నర గంటలు, hebron కూడా అంత టైం ఉండదంట, ఐదున్నర గంటలు వర్షిప్ టైం అది. అయిపోయిన తర్వాత భోంచేసాము. భోజనం అయిన తర్వాత ఓపెన్ ఎయిర్కి వెళ్ళాం. ఓపెన్ ఎయిర్కి వెళ్ళి తిరిగి నేను యూనివర్సిటీకి నా రూమ్కి వెళ్తున్నాను. బస్సులు ఎన్నో వస్తున్నాయి, చేతుతుంటే ఒక బస్సు ఆగటల్లా. Time eight thirty, eight thirty to Eight to eight thirty time. ఎన్ని బస్సులకు చేతున్న ఒక బస్సు ఆగటలా. ఇక చివరికి ఆ రోజు నేను వర్షిప్ చేయాల గుర్తుపెట్టుకుని చెప్పులు రెండు ఇడిసి, కొత్త కాలం, కొత్త ప్రేమ వేరుగుండిద్ది, కొత్త భక్తి వేరుగా ఉండిద్ది. మెయిన్ రోడ్లో రద్దీ ఎక్కువ ఉన్న రోడ్లో చుట్టూ ఆడపిల్లలు, మగపిల్లలు, స్టూడెంట్స్, యూనివర్సిటీ యూనివర్సిటీ లైన్ అది. చెప్పులు రెండు ఇడిసి అటువైపు తిరిగి ఫ్యామిలీల వైపు, రోడ్డు ఏమో ఇటు అటువైపు తిరిగి, ఈరోజు వర్షిప్ చేయలేకపోయినాను, నన్ను క్షమించండి, ఎప్పుడు వర్షిప్ చేయకుండా నేను వెళ్ళనయ్యా, నన్ను క్షమించని ప్రార్థన చేసుకుని రెండు చెప్పులు వేసుకున్నాను. ఒక బస్సు వచ్చి ఆగి ఉన్నాడా. నేను అలాగా క్షమాపణ కోరుకున్న క్షణంలోనే ఒక బస్సు వచ్చి ఆగుంది. వెంటనే బస్సు ఎక్కినాను, యూనివర్సిటీకి వెళ్ళిపోయినాను. అది మొదలుకుని దగ్గర దగ్గరగా వర్షిప్ చేయకుండా నేను ఉండనే ఉండలేను, నాకు ఇష్టం ఉండదు. తప్పనిసరిగా వర్షిప్ వ్యక్తిగతంగా నా ప్రభుని, నా ప్రభు ఎంత నన్ను ప్రేమిస్తాడో, నన్ను ఆదరించాడో. ఫ్యామిలీ కాదండి, నో ఫ్యామిలీ. ఇంకో మాట చెప్తున్నాను, రోగాలు బాగైనందుకు కాదు, బ్రతుకు చెప్పండి మారినందుకు నేను వర్షిప్ చేస్తున్నా. బ్రతుకు మారినందుకు, జీవితం మారినందుకు, నా ప్రవర్తన ఇరవై ఒక్క ఏళ్ళు ఎలాంటిది, నన్ను ఎలా మార్చాడు, దానికి నేను కృతజ్ఞతగా ఉంటున్నాను. మనకి రకరకాల మేలు చేసినాడు, నిజమే, రోగం బాగవటం మేలే. తర్వాత భర్తకు మేలు చేశాడు, భార్యకి మేలు చేశాడు, బిడ్డలకి మేలు చేశాడు, ఉద్యోగం ఇచ్చాడు, వ్యాపారం ఇచ్చాడు, వ్యవసాయం ఇచ్చాడు, మన బంధువులకు మేలు చేశాడు. ఇవన్నీ మంచిదే, కానీ దానితో ఇవి సమానం కాదు. అయినా వీటిని బట్టి నేను ఎన్నడూ కూడా లక్ష్య పెట్టాల. రోగం వస్తుంది, రోగం పోయిద్దండి. ఈరోజు కూడా నాకు ఎన్నో బాధలు ఉన్నాయి, కానీ ఆయన తీరుస్తున్నాడు. అది నాకు, నేను ఆ అంకుల్ ద్వారా, దైవజన Bhakth sing గారి ద్వారా ఈ వర్షిప్ అనేది వ్యక్తిగత ఆరాధన, వ్యక్తిగతంగా నా జీవితంలో చేసిన మేలులను బట్టి స్తుతించుట, ఇది జీవితం మీద ఎంతో ప్రభావితం చేస్తూ వచ్చింది. అది జరుగుతుంది. అది నరుడు ద్వారా వచ్చింది కాదు, నరుడితో పోయేది కాదు. ఆ దైవజనుడు ద్వారా దేవుడు మనకి ఇచ్చినాడు. దేవునిపై ఆధారపడాలి, ఆయనే నేర్పించినాడు. అసలు ఈరోజు Bhakth sing గారుగా ఆ మాట మాట్లాడుతూ వచ్చినాడంటే దేవునిపై ఆధారపడాలి. ఎట్లా వచ్చింది? అంకుల్ గారు ఇల్లు దాటేటప్పుడు ఇల్లు దాటేటప్పుడు దేవుడు మూడు షరతులు పెట్టాడు. మొదటి షరతు, నీ ఇంట్లో ఉన్న ఆస్తిపై ఆధారపడకూడదు. రెండవ షరతు, నువ్వు ఈరోజు క్రైస్తవుడు అయినావు, మరి నా సేవకు పిలువబడ్డావు, వేల డినామినేషన్స్ ప్రపంచంలో ఉన్నాయి, ఏ డినామినేషన్లో నువ్వు చేరకూడదు, ఏ డినామినేషన్లో నువ్వు కాలు పెట్టకూడదు. అది రెండవ షరతు. మూడవ షరతు, అడుగు అడుగున అడుగు అడుగున నా ద్వారా నడిపించబడాలి. కనుక మూడు విషయాలు, నీ ఇంటి ఆస్తితో, నీ ఇంటి ఆ సమృద్ధితో. ఎందుకంటే కోటీశ్వరుడు వాళ్ళ నాన్నగారు Bhakth sing గారు పుట్టినప్పుడు మొదటి పుట్టినరోజు ఎట్ట చేసినారు తెలిసిన?
Bhakth sing గారిని కాటా పెట్టేసినారు. కాటాలో Bhakth sing గారిని పెట్టారు. కాటాలో పెట్టి ఈ పక్క Bhakth sing గారిని పెట్టి రెండో వైపు బంగారాన్ని పెట్టినారంట. ఆయన ఎంత బరువు ఉంటాడో అంత బరువుగా బంగారాన్ని ఇచ్చినారు ప్రభు దేవుడికి. ఎంత బరువు ఉంటాడో అంత బంగారం. అంటే ఎంత ఐశ్వర్యవంతులో వాళ్ళు ఇక మనం అర్థం చేసుకోవచ్చు. పెద్ద కుమారుడి ఇంటికి ఆ స్థాయిలో ఉన్న ఆ ఆస్తిపాస్తులపై హక్కు నీకు ఉండకూడదు, వదులుకున్నాడు. రెండవ షరతు, డినామినేషన్స్ లో చేరకూడదు, నువ్వే ఒక ఆ సంఘాన్ని ఆరంభించాలి. మూడవది, క్షణ క్షణం నా ద్వారా ఏమవ్వాలి? నడిపించబడాలి. ఇప్పుడు ఇది జరగాలంటే దేవుని మీద ఆధారపడితే తప్ప సంఘాన్ని స్థాపించలేడు. దేవుని మీద ఆధారపడితే తప్ప ఒక అక్కర కూడా తీర్చుకోలేడు. దేవుని మీద ఆధారపడితే తప్ప నడిపింపు ఇవ్వడు. ఆయన అనుభవించినది పెద్ద పెద్ద సేవకులు, ఈరోజు మనకి సేవ చేసిన పెద్ద పెద్ద సేవకులు, అందులో తిమోతి గారు, వాళ్ళు నేర్చుకుని ఈరోజు మనకి ఊపిరి పీల్చుకుంటున్నట్లుగా మనకి ఊపిరిలాగా గాలి విడిచిపెట్టి వెళ్ళిపోయినారు వాళ్ళు. అట్లా Bhakth sing గారు ఆధారపడడం నేర్పించాడు. అది నేను నేర్చుకున్నానా? అది గుర్తొస్తా ఉండిద్ది. వాక్యం చదువుతూ ఉంటాము, దేవుని యొక్క ఆత్మ మన చుట్టూ తిరుగుతూ ఉండిద్ది. జ్వరం వచ్చింది హిజ్కియాకు ఒకరోజు, మంగళవారం. అది జ్వరం పొద్దున్న నుంచి ఉంది. నేను హౌస్ విజిటింగ్కి వెళ్ళి ఇంటికి వస్తే తల్లి జ్వరంతో ఉన్నాడు. సరే, నేను వెంటనే ఏం చేసినానంటే సంఘ ప్రార్థన వేరే వాళ్ళకి అప్పచెప్పి తీసుకుని బయలుదేరా. తీసుకుని బయలుదేరి బస్సులో కూర్చున్నా, టికెట్ కూడా తీసుకున్నా. గుంటూరు వెళ్ళాలి, పత్తిపాడు నుంచి గుంటూరు అంటే గంట పట్టిద్ది. బస్సు పోతూ ఉండగా వాడు నా పక్కన కూర్చున్నాడు, నేను వాడి పక్కన ఎడమవైపు కూర్చున్నా. దేవుడు అంటున్నాడు, నీవు ఈరోజే వెళ్ళకపోతే రేపు వెళ్ళొచ్చు కదా, జ్వరముతో అంత ఇబ్బంది ఏం కాదు కదా, రేపు వెళ్ళొచ్చు కదా. ఇంకంతే. నా అంతరాత్మగా ఆ మాట వచ్చినప్పుడు ఇక నాకు చాలా బాధేసి క్షమాపణ కోరి, నాయన ఈ ఈ భారం నాకైతే ఉంది కానీ పెద్దగా నేను దానిని లోతుగా ఆలోచన చేయలేదు. సంఘ ప్రార్థన కొనసాగిద్ది, బ్రదర్స్ అప్పగిస్తే వాళ్ళు చూసుకుంటారు, నేను బయలుదేరాను. ఇది మొదలుకుని నేను ఎన్నడూ కూడా ఇలా చేయను, సంఘ ప్రార్థనకి విలువిస్తా. నాకు తెలుసండి, మంగళవారం నేను సంఘంతో ఉంటా, గురువారం ఉంటా, మరి సాటర్డే ఉంటా, ఎవ్రీ సండే ఉంటా నేను సంఘంతో. కనుక దేవుని మీద ఆధారపడటం అనేది ఆ దైవజనుని ఆత్మలో నుంచి ఏదైతే పాలు ప్రపంచానికి ఇచ్చాడో ఆ పాలు తాగిన దైవజనులు మనకు పాలు ఇచ్చారో అది గుర్తొస్తా ఉండిద్ది. ఆ గుర్తొచ్చి ఏమి నేర్పుతుందంటే దేవునిపై దానికి సపోర్టుగా మనకిచ్చిన అరవై ఆరు పుస్తకాల ఆత్మీయ వాక్యాలు, ఈ గ్రంథంలో సత్యాలు సపోర్ట్ చేస్తుండే.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
దైవజనులు
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు.